హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. Summer వచ్చింది అంటే ఆవకాయనే గుర్తొస్తుంది కదండి. ఆవకాయని అమ్మని ఎప్పటికీ మర్చిపోలేము. అమ్మ పెట్టిన avakaya ఎంత బాగుంటుందో ఈ రెసిపీ కూడా అంత బాగుంటుంది. ఆవకాయతో ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. అంటే ఆవకాయను యూస్ చేసి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తాను. నేను ఇలా చేస్తూ ఉంటానండి, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇలా ఆవకాయని వాడుకోవచ్చు. నేను ఈరోజు లాస్ట్ ఇయర్ పెట్టిన ఆవకాయతో చేస్తున్నాను. ఎలా చేయాలో చేసేటప్పుడే వివరిస్తాను. అయితే ఈరోజు రెసిపీ కోసము క్యాబేజీ తురుముకుంటూ ఉన్నాను. చిన్న క్యాబేజీ తీసుకొని బాగా తురుముకోవాలి. సన్నగా కట్ కట్ చేసుకోవచ్చు. నేనైతే తురుముతున్నానండి. ఇందులోకి రకరకాల వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే క్యాబేజీ సన్నగా తురమడం వల్ల రెసిపీ చాలా బాగా వస్తుంది. ఇందులోకి టూ స్పూన్స్ జీలకర్ర వేస్తున్నాను. చిన్న స్పూన్తోనే తీసుకున్నాను. ఆ తర్వాత టూ స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను. నేను వేయించి వేశాను నువ్వులు, మీరు అలాగే పచ్చివి కూడా వేసుకోవచ్చు. నేను వేయించి స్టోర్ చేసుకొని ఉంటాను, రెడీగా ఉంటుంది. ఆ తర్వాత ఆవకాయను తీసుకున్నాను. ఇదైతే రెగ్యులర్గా వాడే avakaya అన్నమాట, లాస్ట్ ఇయర్ avakaya. ఇందులోకి నూనె లేదు, అంటే మనం వాడుతూ ఉంటే నూనె కాస్త అయిపోతుంది కదండి. నూనె లేకుండానే avakaya సోగి మాత్రం తీసుకోండి. అందులోకి వేశాను. ఆ తర్వాత పచ్చి కరివేపాకుని బాగా తుంచేసి వేయండి. రెసిపీకి బాగా మంచి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. avakaya కూడా అప్పుడప్పుడు తింటే ఆరోగ్యానికి మంచిదేనండి. రోజు తింటే వేడవుతుంది అని అంటారు. ఆ తర్వాత ఇందులోకి వామును రెండు స్పూన్లు వేస్తున్నాను. వామును ఎందుకు వేస్తున్నాను అంటే ఏదైనా మనం ఎక్స్పెరిమెంట్ రెసిపీ చేసినప్పుడు కాస్త వాము వేయండి ఇలా హాట్ వెరైటీస్లో. అప్పుడు మనకి ఏదైనా పొట్ట కాస్త ఇబ్బందిగా ఉంటే సెట్ అయిపోతుంది, ఏమీ అవ్వదు. తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుంది, బాగా డైజెస్ట్ అవుతుంది. మనం చేసిన రెసిపీ బాగా జీర్ణమైపోతుంది. ఆ తర్వాత ఈరోజు నేను రెసిపీ కోసము అప్పుడే పట్టించిన జొన్నపిండిని తీసుకుంటూ ఉన్నాను. ఫ్రెష్ జొన్నపిండి అయితే చాలా బాగుంటుందండి. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే జొన్నపిండితో ఈ రెసిపీ చేస్తున్నాను. ఆ ముక్క కూడా బాగా నలిగిపోతుందండి. అయితే మనకు ఆ టెంక కూడా నలిగి ఉంటుంది కదా, ఆవకాయకున్న టెంక, పీచ్ మాత్రం వచ్చేస్తుంది. మనము ఇలా కలిపిన తర్వాత పీచు మన చేతికి వచ్చేస్తుంది. దాన్ని తీసి పక్కన పడేసేయచ్చు.
ఎక్కువగా వేయకండి avakaya. నేను టూ స్పూన్స్ అయితే వేసాను ఆవకాయని. నూనె మాత్రం వేయకండి. నూనె వేస్తే మనకు గొంతులో చుట్టుకుపోయినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఎటువంటి నూనె కూడా వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కూడా అక్కర్లేదండి. మనం ఆవకాయలో ఉప్పు ఉంటుంది కదా, సమృద్ధిగా ఉప్పు ఉంటుంది, అది సరిపోతుంది. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసి కలుపుకోవాలి. మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. అయితే ఒకేసారిగా ఎక్కువ నీళ్లు వేయొద్దండి, కొంచెం కొంచెం వేసి కలపండి. ఆ తర్వాత ఈ రెసిపీ మనకి ఒక్కసారి చేసి ఉంచుకుంటే త్రీ ఫోర్ డేస్ దాకా ఏమీ అవ్వదు. ఇది రకరకాలుగా చేసుకోవచ్చు మనము. మనము ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా, పిక్నిక్స్కి ట్రావెల్ చేసినప్పుడు కూడా ఈ రెసిపీ చేసుకొని వెళ్ళొచ్చండి. హాయిగా ఒకరోజు చేసుకుంటే నెక్స్ట్ డే కూడా తినేసేయచ్చు. అంటే త్రీ ఫోర్ డేస్ అలాగే పెడితే కూడా ఇది స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఇందులోకి ఏవి ఆనియన్స్ అలాంటివి వేయొద్దండి. ఓన్లీ ఈరోజు క్యాబేజీ తురుము వేసాను. కావాలంటే మీరు క్యారెట్ తురుము ఇలాంటివి వేసుకోవచ్చు, కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు కరివేపాకు వేసాను. ఆ తర్వాత ఇలాంటి ఇనుప బాణలి తీసుకున్నాను. ఇనుప బాణట్లో కొంచెం నూనె వేసాను. ఒక్క స్పూను నూనె వేయండి. ఎక్కువ వేస్తే రెసిపీ కూడా మనకు చేయటానికి సరిగా రాదు. ఎందుకో చెప్తాను. ఈ బాణలికి మనము పెట్టినప్పుడు తప్పిలెంటు ఎక్కువ నూనె వేస్తే స్ప్రెడ్ చేయటానికి రాదనమాట, అది జారుతూ ఉంటుంది. కాబట్టి తగినంత కొంచెం నూనె వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత తర్వాత పైన నూనె వేయొచ్చు అనమాట. ఇలా చెప్పారు మా పెద్దవాళ్ళు, అప్పుడే బాగొస్తుంది. అయితే మనకు పెనాలకి పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ నూనె వేసినా జారదు, ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి. బాణళ్ళకి పెట్టినప్పుడు జారుతుంది కాబట్టి కొంచెమే వేయండి. ఆ తర్వాత వీటిని పూర్వకాలంలో తపిలలకి పెట్టేవాళ్ళట, అందుకని దీన్ని తప్పిలెంటు అనే పేరు వచ్చిందనమాట, అలా పిలుస్తారు. ఆ తర్వాత వీటిని రొట్టెలని కూడా అంటారండి. తప్పిలెంట్లు, తాలిపీటు, సర్వపిండి ఇలా చాలా రకాల పేర్లున్నాయి. ఆ తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టేసి అందులోకి కొంచెం కొంచెం డ్రాప్స్గా నీళ్ళు నూనె వేసేసి మనము స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఇది బాణలి పెట్టేసేయాలి. ఇలా పెన్నాలకు కూడా మనము చేయొచ్చండి. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ కాల్చాలి. మొదట కొంచెం హైలో పెట్టేసేయండి, ఒక వన్ మినిట్ తర్వాత లో పెట్టేసేయండి ఫ్లేము, అప్పుడు బాగా కాలుతుంది. ఆ తర్వాత ఈ చిన్న బాణలికి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొంచెం నూనె వేసేసి బాణలికంతా స్ప్రెడ్ చేసేసి మన చేతులకి కొంచెం ఆయిల్ అంటేట్టుగా కొంచెం అలా పట్టించుకొని మనము స్ప్రెడ్ చేసామంటే చాలా బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఆయిల్ పట్టించకుంటే మన చేతులకి ఈ పిండి అనేది తగులుతూ మనకి ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట. చాలా స్పీడ్గా అవుతుంది వర్క్ ఆయిల్ పట్టించుకుంటే. చూడండి, బాగా బాణలు నిండా పెట్టేశాను. భలే సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు అస్సలు వారానికి ఒకసారి ఈ రెసిపీ చేసుకొని తినేస్తారు. మనకి avakaya కూడా బాగా లాస్ట్ ఇయర్ పెట్టిన avakaya అయితే బాగా ఊరింటుంది, చాలా బాగుంటుంది. ఇది ఫ్రెష్ ఆవకాయతో పెట్టకండి, లాస్ట్ ఇయర్ పెట్టిన ఆవకాయతోనే ఈ రెసిపీ ట్రై చేయండి. మనము ఒక బాండలికి పెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టాక రెండవది మనం ఇలా చేసుకుంటే మనకు టైం అడ్జస్ట్ అవుతుందన్నమాట. ఒకేసారి మన దగ్గర ఎన్ని బర్నర్స్ ఉంటే అన్ని బర్నర్స్కి ఇలా బాణళ్ళకి ఆ తర్వాత పెనాలకి మనము పెట్టేసి రెసిపీ ఫాస్ట్గా చేసేయచ్చు. ఇందులోకి నంచుకోవటానికి కూడా ఏమీ అవసరం లేదు. కావాల్సిన వాళ్ళు కాస్త బెల్లం కానీ నెయ్యి కానీ ఆ తర్వాత హనీ కానీ నంచుకొని తినొచ్చు. ఇంకా ఆవకాయతో నంచుకొని తినాల్సిన అవసరం లేదనమాట. రెసిపీ అయిపోయింది. ఒక సైడ్ తిప్పిన తర్వాత ఇంకో సైడ్ కాల్చేసి మనము పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక చిన్న బాణలికి పెట్టాను కదా, అది కూడా పెట్టి చూపిస్తాను. మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే త్వరగా రెసిపీ అవుతుందన్నమాట. ఇవి అయితే మా ఇంట్లో చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటామండి. అయితే ఆవకాయతో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. జొన్న పిండితో చేయడము చాలా రేర్ అనమాట. గోధుమ పిండితో ట్రై చేస్తూ ఉంటాను. జొన్న పిండితో కూడా భలే అద్దిరిపోయే టేస్టీగా వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత బాగొచ్చింది. ఇదైతే గోలు గోలుగా చూడండి ఎంత బాగొచ్చిందో రెసిపీ, సూపర్గా ఉంటుంది. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారనే అనుకుంటూ ఉన్నాను. ఇలాంటి రెసిపీస్ మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను, చాలామందికి యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.